Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు వేసవకాలంలో చక్కటి పూలు పోస్తాయండి. వేసవకాలంలో అవి మన nursery లో దొరుకుతాయి. అవి ఏమేంటో ఈరోజు చూద్దాము. వేసవకాలంలో ఫుల్ బ్లూమింగ్తో ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పే పూలు అవి తెచ్చుకుంటే ఈ వేసవకాలం అంతా మన పెరడు కళకళలాడుతూ ఉంటుందండి. అవి ఏవేంటి, వాటి పేర్లు ఏంటి అనేది చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది రాకీ ఫ్లవర్ ప్లాంట్ అండి, బాగా పోస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎడీనియం ప్లాంట్తో మొదలు పెడదాము. ఈ ఎడీనియం ప్లాంట్ మనకి సమ్మర్లో చక్కటి బ్లూమింగ్ ఉంటుందండి. అసలు ఆకులు కనపడకుండా పూలు పోస్తాయి అనమాట వేసవికాలం. శీతాకాలం మనకి ఏంటంటే ఆకులన్నీ రాలిపోతాయి కదా, అప్పుడే మొగ్గలు వచ్చేస్తాయండి. శీతాకాలం లాస్ట్లో మొగ్గలు వచ్చేసేసి బాగా బ్లూమింగ్ ఉంటుందన్నమాట. ఇది కొంచెం కాస్ట్లీ ప్లాంటే ఫ్రెండ్స్, కాకపోతే మాత్రం పూలు మాత్రం చక్కగా పోస్తాయి. అదే కాకుండా ఇది లో మెయింటెనెన్స్ ప్లాంట్ అనమాట. అస్సలు మనము దీన్ని కేర్ చేయాల్సిన అవసరం లేదండి, ఫెర్టిలైజర్స్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. అంత టైం లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు కదా, కొంతమంది జాబులు చేసుకుంటుంటారు. వాళ్ళకి ఏంటంటే లో మెయింటెనెన్స్ ప్లాంట్ కావాలి అని, ఇప్పుడు ఎక్కువ దానికి ఫెర్టిలైజర్స్ వేయడానికి టైం ఉండదు, వాటర్ పోయటానికి టైం ఉండదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇది చక్కటి ఆప్షన్ అనమాట. చక్కగా మనం తెచ్చుకుని మనం పెరట్లో నాటుకోవచ్చు. మనము కేర్ చేయకపోయినా చక్కగా ఎదిగి చక్కగా పూలు పోస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, సెకండ్ ప్లాంట్ వచ్చేసి మళ్ళీ. దీని గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ చాలా ఇష్టమైన ప్లాంట్ కదా. చక్కటి సువాసన వెదజల్లుతూ ఉంటాయండి ఈ పూలు. నాలుగు పూలు పూసినా సరే ఇక ఎటువైపు పూసింది అటువైపుకి వెళ్తే చక్కటి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఈ వేసవకాలం ఈ మార్కెట్లో మనకి ఏ రకాలు కావాలంటే అవి రకాలు దొరుకుతాయండి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, ఇంతకుముందు మన వీడియోస్లో చెప్పుకున్నాం కదా. మీకు ఏది కావాలంటే అది తెచ్చుకోవచ్చు. ఇందులో గుండు మల్లి, రెక్క మల్లి, తీగ మల్లి, ఇలాంటివన్నీ చాలా రకాలు ఉన్నాయండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దొంతర మల్లి, ఇలాంటివి చాలా ఉన్నాయి. చాలా రకాలు, 5-6 రకాల దాకా ఉంటాయి. తెచ్చుకుని మీరు మీకు నచ్చింది ఏదైనా తెచ్చుకుని పెంచుకోవచ్చు. ఇది పెద్ద కాస్ట్ కూడా ఉండదండి, 30-40 రూపాయలు పెడితే వచ్చేస్తుంది. అదే కాకుండా ఈ కొమ్మలు కూడా ప్రవర్తన చేసుకోవచ్చు. కాకపోతే వర్షాకాలం బ్రతుకుతాయండి ఇది, వర్షాకాలము శీతాకాలం బ్రతుకుతాయి కొమ్మలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ గ్లోరీ అండి. ఇది నీలం రంగు అనమాట, బ్లూ కలరు. ఇది కూడా వేసవకాలం బాగా పూలు పోస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం పెంచుకుంటే చాలా లతలాగా తీగలాగా అల్లుకుని పోయి చక్కగా విపరీతంగా పూలు పోస్తుంది. మనం ఇంకా తర్వాత సీడ్స్ కలెక్ట్ చేసుకుంటే ప్రతి సంవత్సరం మనము ఇది కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి సీడ్స్ కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నామంటే మటుకు ప్రతి సంవత్సరం మనం వేసుకోవచ్చు అనమాట. ఇది పూత పూసేసిన తర్వాత చచ్చిపోతుందండి. తర్వాత మళ్ళీ సీడ్స్ మనం వేసుకుంటే మళ్ళీ వస్తాయి అనమాట కొత్త కొత్త మొలకలు. ఇది పెద్దగా కాస్ట్ కూడా ఉండదండి. ఇది కూడా తెచ్చుకుని పెంచుకోవచ్చు. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇది రెడ్ ఉంటుందండి, బ్లూ ఉంటుంది, లైట్ బ్లూ కూడా ఉంది, అంటే స్కై బ్లూ అనమాట. ఇంకా వీటికంటే చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వస్తాయండి వీటిల్లో. ఇది హార్ట్ సింబల్లో ఉంటుందన్నమాట. ఆకు పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది. మనకు నచ్చిన కలర్స్ తెచ్చుకుని మనము పెంచుకోవచ్చు. ఇది కూడా వేసవికాలం బాగా పూలు పోస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మెట్ట తామరండి. ఇవి కూడా వేసవికాలంలో బాగా పూస్తాయి. దీన్ని కెనా లిల్లీ అంటారనమాట. అవి చూడండి, ఈ చాలా ఆప్షన్స్లో దొరుకుతాయి. ఇవి కూడా 4-5 రకాలు ఉంటాయండి రంగులు. ఇది కూడా మనము పెట్టుకోవచ్చు వేసవికాలం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పెంటాస్ అనమాట. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది థిక్ పింక్ కదా, light pink, thick pink, white, yellow, ఇంకా ఇందులో వచ్చేసి బేబీ పింక్ ఒకటి వస్తుందండి. ఇలా చాలా కలర్స్ ఒక 5-6 రకాల దాకా ఉన్నాయన్నమాట. ఇది దీనికి కూడా విత్తనాలు ఏర్పడతాయండి. మనము ఈ పువ్వులు పూసేసిన తర్వాత కట్ చేసి పడేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ మొగ్గలు వచ్చేస్తాయి. అట్లా కాదు, నాకు మనకి సీడ్స్ కావాలని అనుకున్నాం అనుకోండి, అవి అలా వదిలేసేస్తే సీడ్స్ కూడా వస్తాయి అన్నమాట. ఈ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ సీడ్స్ వేసుకుంటే మనకి మళ్ళీ కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు. ఇవి పెద్ద పెద్ద కుండీల్లో కనుక మీరు పెట్టారనుకోండి, బాగా గుబురుగా అయిపోయి పూలు పోస్తుంది. అదే కాకుండా ఇది ఉంటేనండి, మన పెరట్లో ఇవి ఉంటే తేనెటీగలు, సీతాకోకచిలుకలు, ఇది మన తూనేగలు అవన్నీ వచ్చి తేనె తీసుకుంటాయి అన్నమాట. తేనె పీల్చి వేరే వేరే మొక్కల మీద, కూరగాయ మొక్కల మీద కూడా వాళ్ళని అనుకోండి, వాళ్ళతో ఏమవుతుందంటే మనకి కూరగాయ మొక్కలు కాపుకు వస్తాయి అన్నమాట తొందరగా. ఇవి ఉండటం వల్ల ఆ బెనిఫిట్ కూడా ఉందండి మన పెరట్లో. ఇది కూడా వేసవికాలం బాగా పూలు పోస్తుంది ఫ్రెండ్స్. ఇవి కొమ్మలు బ్రతుకుతాయి ఫ్రెండ్స్. ఇవి కూడాను మనము కొమ్మలు కూడా పెట్టుకొని పెంచుకోవచ్చు. ఇది కూడా ఫ్రెండ్స్ తర్వాతది కనకాంబరం అనమాట. ఇది కూడా వేసవికాలం విపరీతంగా పూలు పోస్తాయండి. అంటే మిగతా టైంలో కూడా పోస్తాయి, కాకపోతే ఈ సీజన్ వచ్చిందంటే దీనికి కరెక్ట్ సీజన్ అనమాట. ఇది కరెక్ట్ టైం పూలు పూయడానికి విపరీతంగా పూలు పోస్తుంది అనమాట వేసవికాలము. ఇది దీంట్లో కూడా చాలా చాలా వెరైటీస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇందులో కొన్ని విత్తనాలు ఉంటున్నాయి, కొన్ని విత్తనాలు ఉండవు. విత్తనాలు లేనివేమో కొమ్మలు పెట్టుకుని మనం బ్రతికించుకోవచ్చు. విత్తనాలు ఉండవు మాత్రం విత్తనాలు కలెక్ట్ చేసుకుని వేసుకుంటే ఈజీగానే వచ్చేస్తుంది. ఇది మొండి మొక్కేనండి.
ఇవి కూడా స్మెల్ ఉండవు కానీ చక్కగా మనకి పూలు మాత్రం చాలా అందంగా ఉంటాయి. కోసినా సరేనండి తాజాగా ఎక్కువ టైం వరకు తాజాగా ఉంటాయి అన్నమాట. ఇందులో పసుపు వస్తుంది, కనకాంబరం రంగు అంటాం కదా మనము, ఆ కలరు. అందులో కూడా వెరైటీస్ చాలా ఉన్నాయండి, పెద్దవని చిన్నవని, కలర్స్లో కూడా కొంచెం అటు ఇటుగా తేడా ఉంటుందన్నమాట. లేడీ కనకాంబరం అని చాలా కలర్స్ వస్తున్నాయి ఇప్పుడు. మనకి ఏది నచ్చితే అది కలెక్ట్ చేసుకొని మనం పెరట్లో నాటుకోవచ్చు. వేసవకాలం ఇది కూడా చక్కగా మంచి ఆప్షన్ అండి పూలు పూయించుకోవడానికి. ఇదిగోండి, ఇది కూడా చక్కగా ఉంటుంది ఈ కలర్ కూడా కనకాంబరంలో. ఇది దీనికి విత్తనాలు ఉండవండి, ఇవి కొమ్మలు పెట్టుకుంటే బ్రతుకుతాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బిళ్ళగన్నేరు అనమాట. ఈ బిళ్ళగన్నేరు కూడా విత్తనాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇది వేసవకాలం బాగా పూలు పోస్తుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపించే కలర్ ఒకటి పింక్, ఇది మెజెంటా పింక్ అనమాట. ఇది ఇందులో రెడ్ ఒకటి వస్తుంది, వైట్ ఉంటుందండి. ఇలా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మన బంగాళబంతి అనమాట. ఇది వర్షాకాలం కూడా పూలు పోస్తుందండి, వేసవికాలం కూడా బాగా పోస్తుంది అనమాట. ఇందులో డ్వార్ఫ్ వెరైటీ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు తెచ్చుకుని పెంచుకోవచ్చు. ఇవి ఎండిపోయినాయి అనుకున్నప్పుడు తీసి మనం కలెక్ట్ చేసుకుంటే లోపల నుంచి ఇవి వస్తాయండి, సీడ్స్ ఉంటాయి ఇందులో. ఆ సీడ్స్ మనం కలెక్ట్ చేసుకున్నామంటే మాత్రం మళ్ళీ వచ్చే సంవత్సరానికి రెడీ అయిపోతాయి. మనం రెడీ చేసుకోవచ్చు మొక్కలు. వర్షాకాలం రెడీ చేసుకోవచ్చు అండి. అలాగే శీతాకాలం లాస్ట్లో వేసుకుంటే వేసవకాలానికి కూడా రెడీ చేసుకోవచ్చు. వేసవకాలం బాగా పూలు పోస్తుందండి ఇది కూడా. ఇందులో చాలా చాలా రకాలు ఉన్నాయండి, ఒకటి కాదు. ఇది రాణి పింక్ కదా, బేబీ పింకు, ఎల్లో, వైట్ ఒకటి, ఇలా చాలా చాలా రెడ్, అదేంటి కాషాయ కలరు. దీంట్లో లేని రంగులు ఉండవండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నీలం రంగు, బ్లాక్, గ్రీను మూడు లేవు కానీ తత్మ అన్నింటిలోనూ ఇవి దొరుకుతాయి. ఇవి కూడా కొమ్మలు బ్రతుకుతాయండి, చక్కగా ఇవి పెంచుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇగ్జోరా, మన నూరు వరహాలండి, డ్వార్ఫ్ వెరైటీ. ఇది చిన్న చిన్న మొక్కలే పూలు పోస్తాయి అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇది ఎల్లో కదా, రెడ్ ఉంటుంది, పింక్, వైట్ ఇలా అనమాట, లైట్ పింక్, ఇలా చాలా కలర్స్ వచ్చినాయి. కాకపోతే పూలన్నీ వాసన రావు కానివ్వండి, వైట్ కలర్ మాత్రం వాసన వస్తుంది అనమాట. మనము పెద్దది ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి, వైట్ పూలు పోస్తాయి అనమాట దానికి పెద్ద చెట్లకి. అవి అయితే బాగా వాసన వస్తాయండి, చక్కటి వాసన అనమాట. అది వాసన ఇష్టపడే వాళ్ళు ఆ నూరు వరహాలు కూడా తెచ్చుకుని పెంచుకోవచ్చు. ఈ కొమ్మలు కూడా బ్రతుకుతాయండి, ఈ వేసగానే బాగా పూలు పోస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా పూసినాయి చూడండి, గుత్తులు గుత్తులుగా.
తర్వాత గన్నేరండి. ఈ గన్నేరులో కూడా చాలా రంగులు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి. ఇందులో ఒంటి రెక్క ఉంది, అట్లాగే ముద్ద ఉంటుంది. ఇది రోడ్డు పక్కన కూడా పెట్టేసి వదిలేసేస్తూ ఉంటారు కార్పొరేషన్ వాళ్ళు, నీళ్ళు కూడా పోయారు అనమాట. అయినా చక్కగా బ్రతికిపోతుంది. ఇది చూడండి, మనం కొంచెం మట్టే ఉంటుంది కాబట్టి మనం వాటరింగ్ చేసుకోవాలి. ఇది సమ్మర్లో మంచిగా పూలు పోస్తుంది, బాగా పూలు పోస్తుంది అనమాట. ఇవి కొన్ని కొన్ని వాసన ఉంటాయండి, కొన్ని కొన్ని వాసన ఉండవు. ఇప్పుడు ఇది వైట్ కదా, ఇది వాసన ఉండదండి. అవతల ఎల్లో ఉంది చూసారా, అది వాసన ఉంటుంది అనమాట. ఇవి కూడా వాసన వేస్తాయండి.
పింక్ కదా ఇది, పింక్లో ముద్ద ఉంటాయి, రెక్క ఉంటుంది. అట్లా చాలా చాలా అట్రాక్షన్గా ఉంటాయి. వేసవికాలంలో బాగా పూలు పోస్తుంది అనమాట. మనం కుండీలో పెట్టుకున్నాం కాబట్టి కొంచెం 4 రోజులకి 3 రోజులకి ఒకసారైనా వాటరింగ్ చేయాలండి. ఇది కూడా సమ్మర్కి మంచి ఆప్షన్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కాస్మోస్ అండి. ఇందులో పొడవు పొడవు చెట్లు ఉన్నాయండి. అలాగే పొట్టి చెట్లు అంటే డ్వార్ఫ్ వెరైటీ అనమాట, అవి కూడా ఉన్నాయి. ఇందులో కలర్స్ 4-5 కలర్స్ వస్తాయండి. ఇది ఆరెంజ్ కదా, ఇది ఇందులో ఇది ఆరెంజ్, మళ్ళా వచ్చేసి వైట్ ఒకటి వస్తుంది, పింక్ ఒకటి, మళ్ళీ ఎల్లో. ఇప్పుడు డబల్ కలరు ఏంటంటే ఎల్లో అన్ను రెడ్ మిక్స్ అయిన కలర్ అనమాట, అది ఒకటి వస్తుంది. ఇలా చాలా కలర్స్ వస్తున్నాయి ఇందులో. డ్వార్ఫ్ వెరైటీ చిన్న చిన్న చెట్లే పూసేస్తాయండి. అందులో ముద్దవి రెక్కవి కూడా ఉంటాయి వీటిల్లో. ఇవి పెట్టుకుంటే అండి పూలకి పూజకి ఉపయోగపడతాయి. అలాగే వేసవికాలం బాగా పూలు పోస్తాయండి. వర్షాకాలం కూడా పోస్తాయి, అందులో వేసవికాలం కూడా ఇది చక్కగా పోస్తాయి. ఇవి nursery లో ఉంటే కనుక తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. లేకపోతే మనం విత్తనాలు కలెక్ట్ చేసుకుని విత్తనాలు వేసుకున్నా చక్కగా మనకి ఈజీగా మొలకలు వచ్చేస్తాయి. అలాగే పెట్టుకుని మనము పూయించుకోవచ్చు. ఇవి కొమ్మలు కూడా ప్రవర్ధన చేసుకుని బ్రతికించుకోవచ్చు.